Audio Jungle.
Building వచ్చేది మనం
మీగో అధ్యక్షులు ఇద్దరు ఎదురు ఉండండి, మండలాధ్యక్షులు విలేజ్ పార్టీ పేషెంట్లు ఎదురుకండి. మీరు ఎదురండి సార్, మీరు మీరు వెనకరండి, నేను వెనక్కి.
మన ప్రధాన
వచ్చాడు వచ్చాడు
శ్రీధరన్న కూడా.
శ్రీధర్
శ్రీధరన్న
కానీ చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు సకాలంలో స్పందించి మనకి ఈ మోటార్ల యొక్క ఈ ఎనిమిది లక్షల యాభై వేలు సెలక్షన్ చేసి దానికి రిపేర్ ఖర్చు నిమిత్తం వాడటం జరిగింది.
బాగానే వస్తుంది, అటు అటు వస్తుంది.
అన్న, మీరు మీరు రండి, నేనేడే ఉంటాను, మీరు రండి.
అన్నా కొంచెం ముందుకి ఇటు.
ఆ, ఓకే.
ఆవిడకి మేడం గారు కదా మొత్తం
సరే,
పట్టుకోండి అమ్మ.
మీరు పెట్టండి.
ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ పైపులు పంపులు పాడైపోయిన సందర్భంగా రైతులందరి కోరిక మేరకు నారా లోకేష్ గారిని ఇక్కడ ఉన్న పరిస్థితి తెలియపరచడంతో ఆయన సొంత నిధులతో సుమారు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఆయన వెచ్చించి ఈరోజు ఈ పంపులు రిపేర్ చేయటం జరిగింది. ఇక్కడున్న ప్రజలందరికీ ఒకటే చెబుతున్నాం, ఎందుకంటే నారా లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి ఒక్కరి హామీని నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిందే కాదు, గతంలో ఈ నియోజకవర్గంలో శ్మశాన వాటికలు ఎక్కువ, ప్రతి విలేజ్లో ఎక్కువ సమస్య అది. దాన్ని ఆయన సొంత నిధులతో ఈ నియోజకవర్గంలో హిందూ శ్మశ హిందూ శ్మశాన వాటిక అవనండి, అలాగే ఏ క్రిస్టియన్ అవనండి, ఎన్ని శ్మశాన వాటికని కూడా ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేయటం జరుగుతుంది. గతంలో చేసిన ఏ నాయకుడైనా సరే గుండె మీద చేసి ఒక్కసారి ఆలోచించమానండి. ఎవరైనా సొంత నిధులతో వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు చేస్తున్న నారా లోకేష్ గారిని ఒక్కసారి మనం కూడా అందరం మనం అభినందించాలి. ఎందుకంటే ఈరోజు మీకు కూడా చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఏదైతే హామీ ఇచ్చారో అలాగే underground drainage underground drainage మీకు సుమారు ఒక ఆరు నెలల సంవత్సరంలో వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపు ఎలక్షన్కి వచ్చే లోపల మీకు ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ అయితే ఏమండి, టిడ్కో ఇళ్ళు అయితేనేమండి, అలాగే ఈరోజు ఇక్కడ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇంకా మూడు సంవత్సరాల్లో మీకు క్లియర్ చేసి అప్ప అప్పచెప్పడం జరుగుద్ది. అలాగే ఈరోజు ఒకటి చెప్తున్నాం, ఎక్కడైనా సమస్య అంటే ఇరవై నాలుగు గంటల్లో స్పందిస్తున్నాం. అదే పెద్ద సమస్య అయితే గవర్నమెంట్ కొంత అప్రూవల్ కొంత లేట్ అవుద్ది, దాన్ని ఒకటి తప్ప చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఆయనే స్వయంగా ఆయన గవర్నమెంట్ నుంచి రావడానికి ఆలస్యమైనా సరే, ఆలస్యం అయితే ముందు మన సొంత నిధులతో చేయమని ఆయన ఆయన ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్క నిమిషం కూడా తెల్లారితే నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది ఈ ప్రతి ఒక్కటి కూడా ఆయన స్వయంగా తెలుసుకునే పరిస్థితి. మీరందరూ ఒకటి గ్రహించండి, గతంలో ఏనాడైనా సరే ఇంత అభివృద్ధి జరిగిందా? ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారు. మీరందరూ అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేనైతే ఒకటే చెప్తా, ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు పోటీ చేయటం మీ అదృష్టం అని నేను చెప్తా. ఎందుకంటే ఏ సమస్య అయినా సరే, ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం మీ దగ్గర పోటీ చేసిన నాయకుడు ఎవరు, నారా లోకేష్ గారు ఎవరయ్యా అంటే ఒక సీఎం. అలాంటి వ్యక్తి ప్రతి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ప్రజల గురించి, ప్రజల కష్ట సుఖాల గురించి ప్రతి నిమిషం తెలుసుకుంటున్నారంటే మీరు ఎంత అదృష్టవంతులో ఇక్కడున్న ప్రజలందరూ కూడా గ్రహించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై లోకేష్ బాబు గారు, జై చంద్రబాబు నాయుడు గారు.
శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి. ఈ ఆంధ్రరత్న పంపు స్కీమ్ సుమారుగా అరవై సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అలాగే నాలుగు గ్రామాలకి పాతూరు, కుంజనపల్లి, గుండిమేడ, చిర్రావూరు గ్రామ రైతులకు నిరంతరం మాగాని పొలానికి పండించడానికి నిరంతరం నీటి సప్లై చేస్తూ అనేక రకాల అనేక రకాల ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో తుప్పుబడిన పైపులే మార్చలేని గత పాలకులు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని ప్రగల్భాలు పలుకుతామన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మోసపోకండి. అలాగే ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల్లో ఆ హామీలన్నింటినీ వన్ బై వన్ నెరవేరుస్తూ శ్రీ నారా లోకేష్ గారు అయితేనేవండి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనండి, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేవండి, హామీలన్నింటినీ నెరవేరుస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ప్లస్ అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ఎప్పటికప్పుడు సమస్యలపై పోరాటం చేస్తూ ఆ సమస్యలను తీరుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి మరొకసారి ఈ రూరల్ తాడేపల్లి రూరల్ ప్రాంతం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలకి, మీడియా మిత్రులకి, అలాగే కూటమి నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కూటమి.
ఏదైతే ఇక్కడ తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి ఆంధ్రరత్న పంపింగ్ స్కీము గత గవర్నమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు కానీ పంపులు కానీ అన్నీ పాడైపోయి పైపులు కానీ పాడైపోయి ఉంటే వాటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏదైతే మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పక్షాన నిలబడటంలో మా కూటమి గవర్నమెంట్ ముందుండి నడుస్తుంది. అలాగే దాంట్లో భాగంగా ఈ తాడేపల్లి మండలంలో ఈ మూడు వేల ఏడు వందల ఎకరాలకు పంట నీరు ఇచ్చే ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ని మేము నారా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కలిసి మా దృష్టికి తీసుకొస్తే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన స్పందించి గవర్నమెంట్ నుంచి ప్రస్తుతానికి నిధులు లేకపోయినా ఆయన సొంత ఖర్చులతో నిధులు ఇచ్చి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ మోటార్లు బాగు చేశారు. రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనేది ప్ర ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చాలా చేస్తున్నారు. ఇంకా చేయాల్సినవి ఇంకా ఉన్నవి అన్నీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా తాడేపల్లి రూరల్ నుంచి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి రైతుల తరపు నుంచి. జై జనసేన, జై హింద్.
ఈరోజు తాడేపల్లి మండలంలోని ఆంధ్రరత్న పంపు స్కీమ్ కింద ఎన్నో ఏళ్ల నుంచి ఈ పంపు స్కీమ్ ద్వారా కిందనున్నటువంటి ఒక ఆరేడు గ్రామాలకు నీళ్లు చేస్తూ సుమారు మూడు వేల ఆరు వందల ఎకరాలకు నీళ్లు వెళ్తుంది. గత ప్రభుత్వంలో కూడా ఈ పంపు స్కీములు ఇక్కడే పక్కన పడేస్తున్నాయి. ఇప్పుడు ఆ పైపులు తుప్పుపట్టిపోయి పాడైపోయి మోటార్లు పనిచేయక రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూటమి నాయకులందరూ తీసుకెళ్ళగానే తనేదో గవర్నమెంట్ నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు పెడతామని చెప్పకుండా తన సొంత నిధులతో ఇమీడియట్గా ఈ మోటార్లు బాగు చేసి సకాలంలో రైతులకు నీళ్లు అందాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో తన సొంత నిధులు ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నారు. దేశంలోనే మంగళగిరిని నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతున్న నారా లోకేష్ బాబు గారు అటు ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలను కానీ ఇటు తన సొంత నిధులతో కానీ మంగళగిరిని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ మంగళగిరి కుటుంబంలో మంగళగిరిలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు తన కుటుంబ సభ్యుడు అనే నినాదం ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చాడో అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా ఈ పదహారు నెలలు కూడా తన కుటుంబ సభ్యులాగా భావిస్తూ అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, పార్టీల అతీతంగా సేవ చేస్తున్న మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి తాడేపల్లి మండలం నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.